దివ్య మాతృత్వం చక్కగా చాలామందికి సబ్జెక్ట్ తెలుసు. మరొకసారి దివ్య మాతృత్వం అంటే ఏంటి అంటే, ప్రెగ్నెన్సీ అయిన ప్రతి స్త్రీ కూడా ఒక 4 విషయాలు పాటించినట్లయితే ధ్యానం చేయడం, శాకాహారం తీసుకోవడము, అలాగే సంగీతం వినడం, పొట్టలో బేబీతో మాట్లాడి, ఈ 4 చేసినప్పుడు పుట్టిన పిల్లలు కంప్లీట్ ఆరోగ్యము అండ్ మంచి తెలివితేటలతో అత్యద్భుతంగా పెరుగుతారు. ఈవేళ రేపు మనం పిల్లల్లో ఎన్నో విషయాలు చూస్తున్నాం. పత్రిసార్ 2000 సంవత్సరంలో చెప్పారు. ఇప్పుడు పుట్టిన పిల్లలందరూ యోగులు పుడుతున్నారు. తల్లిదండ్రులు యోగులు అయినప్పుడే ఆ పిల్లల్ని పెంచగలరు అని. చక్కగా మనం ప్రతిరోజు 2 గంటల నుంచి 4 గంటల వరకు బాల వికాసలో తల్లిదండ్రులకు ఈ విషయంపై అవగాహన ఇవ్వబడుతుందండి. ఈ పుస్తకం స్టాల్ నెంబర్ 93లో ఉన్నాయి. ఇందులో 4 విషయాల్లో పుస్తకాల్ని క్లుప్తంగా ఏం చేయాలి అనేది మొత్తం ఉంది. ప్రతి ఒక్కరి చేతిలోని ఈ బుక్ ఉండాలని కోరుకుంటానండి. Thank you, thank you, thank you masters.
Bala Vikas foundation మన మహేశ్వరి గారు మొదలుపెట్టారు. చాలా అద్భుతంగా ఈరోజు నేను ఒక మదర్ లాగా చెప్తున్నాను, ఇది ఒక పెద్ద బ్లెస్సింగ్ ఒక బాల వికాస్ అనేది ప్రతి ఒక్క మదర్ ఫాదర్కి. ఎందుకంటే ఎప్పుడు ఇలాంటి ఈవెంట్స్కి వస్తే పిల్లలు ఎలా ఉంటారు, ఏం చేస్తారు అన్న అదే మైండ్లో ఉంటుంది. సో ఈ బాల వికాస్ ప్రతి కంట్రీలో రావాలి, ప్రతి స్టేట్లో రావాలి, ప్రతి ఈవెంట్లో రావాలి.
షూర్, తప్పనిసరిగా.
ప్రామిస్ చేస్తారా?
ప్రామిస్.
సో అందరికీ ఆ బాల వికాస్ ఫౌండేషన్కి నా స్పెషల్ సపోర్ట్ రిక్వెస్ట్ అందరు దీనికి చేయాలి.
తప్పనిసరిగా పరి జనవరిలో are at most ఫిబ్రవరికి దీన్ని ఫౌండేషన్ రిజిస్టర్ చేద్దాం. 2011 నుంచి స్టార్ట్ చేసాం, చాలా వర్క్ జరిగింది, మనం జస్ట్ రిజిస్టర్ చేయలేదంతే. We'll do it next year.
Mother level.
అమ్మ, ఈ బుక్స్ అన్నీ కూడా స్టాల్లో దొరుకుతుంది, నిన్నే చెప్పారు. అబండెంట్, అన్నీ ఎన్ని కావాలన్నా ఉన్నాయి, అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు మనం. Stall number 93.
Karnataka Karnataka వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? ಚೆನ್ನಾಗಿದೆಯಾ? హ్యాండ్.
ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ, ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ.
ఓకే, కర్ణాటకలో పెద్ద పిరమిడ్ సార్ చెప్పండి,
రిలీజ్ చేయండి. రిలీజ్ చేస్తే
దాని గురించి చెప్పండి.
బళ్ళారిలో 200 పిరమిడ్లు ఉన్నాయి. ఆ పిరమిడ్లో కింద ఒక పెద్ద పిరమిడ్ వస్తూ ఉంది. ఇప్పుడు ఉండే పిరమిడ్ల కింద ఒక పెద్ద పిరమిడ్ 40 by 45 pyramid. అందరూ బళ్ళారి మాస్టర్సు, కర్ణాటక మాస్టర్సు అందరూ చాలా పిరమిడ్లు అంటే కర్ణాటకలో బళ్ళారి. మరి ఈ పిరమిడ్ దగ్గర అకామిడేషను, PMC Ballari office, Sevadal, PYMA మొత్తం పత్రిసారి ఏం చేసినారు, బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ పిరమిడ్ శక్తి క్షేత్రము ధ్యాన జ్ఞాన యోగాశ్రమం, కక్కబేవనహಳ್ಳಿ, బళ్ళారి, బళ్ళారి నుంచి 7 కిలోమీటర్స్.
ఇది కావాలా? బళ్ళారి పిరమిడ్కి వెళ్ళాలి. బళ్ళారి, బళ్ళారి, కన్నడ, కన్నడ.
కన్నడ, తెలుగా, కన్నడ,
అందరూ రావాలి. ఈ సంవత్సరం మొన్న ఈ నెల 11వ తారీఖు భూమి పూజ చేసుకున్నాము.
కన్నడ.
వచ్చే సంవత్సరం మరి 12/12/24కి ఓపెన్ చేసుకుంటాం. 12/12/24 అందరూ రావాలి. 12/12/24 ఓపెనింగ్. ఇది మన బళ్ళారి మాస్టర్స్ తరఫున ఆ పిరమిడ్ సంకల్పం.
చలో బళ్ళారి.
చలో బళ్ళారి.
ధ్యాన యోగ వేడుక అంబరా.